Friends, welcome to Narendra Vlogs. మన హైదరాబాద్ దగ్గరలో 300 సంవత్సరాల పురాతనమైన సింధూరవర్ణపు vinayaka దేవాలయం ఉందని మీకు తెలుసా? ఈ గణపతి విగ్రహానికి 108 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని మీకు తెలుసా? ఈ టెంపుల్ మరేదో కాదు, గణేష్ గడ్డ శ్రీ సిద్ధి vinayaka దేవాలయం పటాన్చెరు దగ్గరలో రుద్రవరం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయ విశిష్టత స్వామివారి విగ్రహం సింధూర వర్ణంలో ఉండటం. అలా ఉండటం మన భారతదేశంలో అరుదుగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ 108 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే ఇక్కడ తండ్రి శివయ్య, తమ్ముడు బాలసుబ్రహ్మణ్యం, తల్లి పార్వతి, ఇంకా హనుమాన్ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో నవగ్రహ మండపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు వద్ద ముడుపులు కూడా కడతారు. పక్కనే గణపతి హోమం, అలాగే సత్యనారాయణ పూజ చేయించుకోవడానికి వీలుగా మండపం కూడా ఉంది. ఈ ఆలయంలో సంకటహర చతుర్థి, వినాయక చవితి, మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. వివిధ ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు ఈ ఉత్సవాలకు హాజరవుతారు మరియు గణేష్ ఆశీర్వాదం పొందుతారు. మీరు కూడా ఈ దగ్గరలో ఉంటే ఒకసారి గణేష్ గడ్డ సిద్ధి vinayaka టెంపుల్ని ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you.